మేష రాశి ఈ వారం మీ రాశి ఫలాలు మే పదమూడు నుండి మే పంతొమ్మిదవ తేదీ వరకు. ఈ సమయంలో మీరు వ్యాయామం లేదా యోగాను మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోవచ్చు. ఈ సమయంలో అనేక గ్రహాల నక్షత్రరాశుల అనుకూలమైన కదలిక మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అందువల్ల దాని యొక్క మంచి మరియు తగిన ప్రయోజనాన్ని పొందండి. మీరు ఈ వారం ఆర్థిక జీవితంలో అదృష్టం పొందుతారు, కానీ మీరు ఈ సమయంలో ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మొదట వాస్తవాలను అంచనా వేయండి మరియు తరువాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. లేకపోతే మీ డబ్బు ఇరుక్కుపోవచ్చు. బంధువులతో మీ సంబంధాన్ని పునరుజ్జీవింపజేయడంలో మీకు ఈ వారం ప్రత్యేక విజయం లభిస్తుంది. అలాగే ఈ సమయం గృహ వ్యవహారాలకు మరియు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఇంటి పనులకు మంచి వారమని రుజువు చేస్తుంది. ఈ వారం మీ ప్రేమికుడు మరియు శృంగారం మీ మనస్సు మరియు హృదయాన్ని ఆధిపత్యం చేస్తుంది. తద్వారా మీరు చేసే అన్ని పనులలో వారి లేకపోవడం మీరు అనుభవిస్తారు. అటువంటి పరిస్థితిలో మీరు ఆఫీసు నుండి త్వరగా సెలవు తీసుకోవాలి మరియు ప్రేమికుడిని కలవాలని కూడా నిర్ణయించుకోవాలి. ఉద్యోగముతో సంబంధం ఉన్నవారు ఈ వారం చాలా నిలువుగా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఎందుకంటే మీరు కోరుకోకపోయినా మీరు అలాంటి పొరపాటు చేసే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మీ సీనియర్లతో మాటలు పడే అవకాశము ఉన్నది. మీరు నిరుద్యోగులైతే ఈ వారం మీకు ఉద్యోగం పొందడానికి చాలా మంచి అవకాశాలు లభిస్తాయి మరియు వారం మధ్యలో మీరు పోటీ పరీక్షలలో అద్భుతమైన విజయాన్ని పొందే అవకాశాన్ని కూడా పొందవచ్చు. అయితే దీనికోసం మీరు మీ అనుబంధాన్ని మెరుగుపరుచుకోవాలి మరియు వారి విద్య గురించి కూడా తీవ్రంగా ఆలోచించే వ్యక్తులతో మాత్రమే సంభాషించడం కొనసాగించాలి. లేకపోతే మీ మనస్సు విద్య నుండి తిరుగుతుంది. చంద్రరాశికి సంబంధించి పన్నెండవ ఇంట్లో ఉన్న రాహువు కారణంగా మీరు ఈ కాలంలో వ్యాయామం లేదా యోగాను మీ జీవితంలో భాగం చేసుకోవచ్చు. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి రెండవ ఇంట్లో ఉండటం వల్ల మీరు ఈ సమయంలో ఏదైనా పెట్టుబడి చేయాలనుకుంటే మొదట వాస్తవాలను అంచనా వేసి ఆ తరువాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. పరిహారం: శనివారం రోజున రాహువు గ్రహానికి యాగ హవనం చేయండి.